హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే ఈరోజు ఏంటబ్బా చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అన్న స్వీట్ షాప్ కాడికి వెళ్ళేసి ఏం కావాలి ఏం కావాలి అని అయితే అన్నాడనమాట. నీకేది నచ్చితే అది తే అని చెప్పాము తినేదానికి. లేదు చెప్పమంటే ఒక్కోటి ఒక్కోటి చెప్పామన్నమాట. అయితే ఏమేమి తెచ్చాడో చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ తినలేదు. మీరైతే అసలు నమ్మరనమాట. చాలామంది తినుంటారు నాకు తెలిసి. అబ్బా లబ్బర్ చూడు ఫట్టమని ఎగిరింది. అయితే అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. ఇదిగోండి, అయితే ఓపెన్ చేసి తిందాము, ఓకేనా? ఓ పడిపోవద్దే, నేను ఇప్పుడే తినాలంటే ఇవి పేపర్లు మొత్తం ఉన్నాయి కదా. అయితే ఫోన్లో చూస్తాను కానీ ఎప్పుడూ తినలేదన్నమాట. బట్ ఇప్పుడు ట్రై చేయాలి, ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది, గుడే బిస్కెట్స్. ఇవైతే మా అన్నకి ల్యాంకోలో ఇస్తారనమాట. అయితే తను తిండు, పిల్లల కోసం తెచ్చేస్తాడు. ఇంకా ఏం తెచ్చాడు, అరటిపండ్లు. రోజుకు ఒక అరటిపండు తినండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, రోజుకొకటి అయితే తినండి. ఇంకేమున్నాయి, వావ్, ఇవైతే లవ్ బిట్స్ లవ్ బిస్కెట్స్ అంటాం మేమైతే, లిటిల్ బిస్కెట్లు అంటారు మా పిల్లలు అయితే. అయితే ఇవి మామూలుగా అయితే మేము చదువుకునేటప్పుడు అయితే ఒక ప్యాకెట్ వచ్చి రెండు రూపాయలు ఆరు రూపాయలు ఉండేది, ఐదు రూపాయలు ఉండేది. నేను మా ఫ్రెండ్ అయితే తీసుకొని ఆఫ్ ఆఫ్ చేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడైతే మా అత్త మామూలుగా అయితే కాళహస్తిలో విడిగా తీసుకొస్తుంది అనమాట. మా అన్న అయితే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాడు. మరి ఎంతో ఏమో తెలియదు ఇవైతే. ఇంకా ఇవి చూడండి ఫ్రెండ్స్, లయన్. వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇవి తెస్తానన్నాడు బ్లాక్ ఖర్జూరం, వద్దన్నా అని చెప్పాను. తినుమే రక్తం పడుతుంది, నీకేం తెచ్చేది నేనైతే అన్నాడు. అయితే తెచ్చేలేరా అన్నాను. అయితే వావ్, ఇది నా ఫేవరెట్ అనమాట. ఏంటో తెలుసా, నోరు ఊరిపోతుంది కదా. ఆహా ఓహో ఆహాహా. చూడండి పాల్కోవా. నెక్స్ట్ ఇంకేముంది, చెకోడీలు. చెకోడీలు అనమాట. ఎప్పుడు ఫోన్ చేసినా నేను మా అన్నకి ఫస్ట్ చెప్పేది చెకోడీలు, ఇంకా బొంబాయి లక్కడి. ఇవి ఎక్కువగా స్వీట్ షాప్లో నేను తెమ్మని చెప్తాను అనమాట. పాల్కోవా, ఈ మూడు ఫేవరెట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మురుకులు. నెక్స్ట్ వచ్చేసి నువ్వులుంట్లు. నేను అసలు ఇవేవి వద్దన్నాను, అయినా మా అన్న నాకు తెలిసి నేను వద్దన్నా తెస్తాడని మా అన్న, అందుకే వద్దన్నా అనమాట. సాల్ట్ బిస్కెట్లు. ఇక ఇదిగోండి, ఇది వచ్చేసి
Cake bun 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 bun.
ఏంటబ్బా ఇది, ఇది వచ్చి దిల్పాస్ అనమాట, మా ఆయన ఫేవరెట్ ఇదైతే. అయితే ఇది చిన్న సైజులో ఉంది, నాలుగు పాటలుగా కోసిస్తారు. ఏర్పేడులో చాలా బాగుంటుంది. ఇంకా తిరుపతిలో అయితే నేను విశ్వం హాస్టల్లో చదువుకునేదాన్ని, అక్కడైతే క్యాంటీన్ ఒకటి ఉందన్నమాట. ఇంకా పెద్దదిగా వస్తుంది, భలే స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి మా అన్న రేణిగుంటలో తెచ్చాడు ఇవన్నీ. ఇంకా ఇవి వచ్చేసి క్రీమ్ బన్. నేనైతే ఏం చేస్తానంటే మా పిల్లలకి ఈ బన్ను తీయించేసి లోపల క్రీమ్ అంతా తినేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. మా డాడీ అయితే ఈ బండ్లు అయితే ఫుల్గా తెచ్చేవాడు. మా అన్న కూడా అడిగాడు, ఈ వైట్ కలర్ క్రీమే కదా, మధ్యలో రెడ్ ఇంకా రోసు ఇంకా చాలా కలర్స్ ఉంటాయన్నమాట బండ్లు, ఆ ఫ్లేవర్స్ వేసి. అయితే నేనేం వద్దులే బండ్లు, ఇప్పుడు దగ్గుగుంది పిల్లలకి, వర్షాకాలం కదా, వద్దని చెప్పాను. అయ్యో లేదనుకోండి కవర్ బారేస్తాను, దీనిలో ఇంకోటి ఉంది అంటే లేదు అని చెప్పి తెచ్చాడనమాట మా అన్న. ఇక ఇవన్నీ అయితే మా పిల్లల దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయితే అయిపోతాయి అన్నమాట. ఈ లోపల ఇచ్చేసి ఒకరోజు ఒక రోజులోనే తినేస్తారు. మా అన్నం అయితే తినరు, ఇవైతే ఫుల్గా తింటారు. బట్ నేనైతే అన్నం తిన్నాకే ఇస్తానని చెప్తాను, అన్నం తిన్నాకే ఇస్తానన్నమాట. ఇక వీటిలో మీకు ఏది ఫేవరెట్టో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.